నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఆగస్టు 15 నుంచి ఉచిత ప్రయాణం ప్రారంభించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు తెలిపారు. Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro ఎక్స్ప్రెస్లలో ఈ అవకాశం కల్పిస్తూ ఉన్నట్లు వివరించారు. Aadhaar card, voter card, ration కార్డులను గుర్తింపు కార్డులుగా పరిగణించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ నెల 6వ తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో దీనికి ఆమోదం లభించనుంది. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆయా బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఎలాంటి వయోపరిమితి లేదు. రాష్ట్ర సరిహద్దుల వరకు ఉచిత ప్రయాణం వర్తిస్తుంది. దీనివల్ల ప్రభుత్వం పైన ఏడాదికి 1950 కోట్ల రూపాయల భారం పడనుంది. మొత్తం బస్సుల్లో 74% అంటే 6700 బస్సులు దీనికోసం కేటాయించాము. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టు త్వరలో 3000 ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు చేస్తామని చెప్పి మంత్రి గారు వివరించారు. ఆర్టీసీకి కార్గో సేవల ద్వారా ఏటా 220 కోట్ల ఆదాయం వస్తుంది. విజయవాడ ఆర్టీసీ కాంప్లెక్స్లోని బాలాజీ క్యాంటీన్ నుంచి నెలకు 44 లక్షల రూపాయల ఆదాయం వస్తూ ఉందని చెప్పేసి మంత్రి గారు వివరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.